నమస్కారం. మనకి నవగ్రహాల్లో ఈ గోచారంలో ముఖ్యమైన ఫలితాలను కలిగజేసే మరొక ముఖ్యమైన గ్రహం కేతువు. ఈ కేతువు నక్షత్రం మారారు. ఆయన ఉత్తర ఫల్గుణి నక్షత్రానికి వచ్చారు. సో ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో సంచారం కొన్ని ముఖ్యమైన నక్షత్రాలకి అంటే కొన్ని ఫలితాలు కలుగజేస్తుంది. ఈ రకమైన ఫలితాలు ఏ నక్షత్రానికి ఏ రకమైన ఫలితాలు కలుగజేస్తుందో చెప్తాను. అయితే చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఏమండి అన్ని కలిపి చెప్పండి. నేను అన్ని కలిపి చెప్తున్నాము, అన్ని కలిపి చక్కగా రాస్తున్నాం. ఈ పంచాంగం చూడండి ఒకసారి. ఇది రాబో కొత్త సంవత్సరం పంచాంగం, 2025 2026 విశ్వాస నామ సంవత్సరం పంచాంగం. ఇందులో 12 రాశులకి కూడా ఒక్కొక్క రాశికి 3 పేజీలు చొప్పున డీటెయిల్డ్గా మీ రాశి ఫలితాలు రాసి ఉన్నాయి. చక్కగా మీరు తీసుకుంటే ఈ పంచాంగాన్ని నాకు ఫోన్ చేస్తే నేను పంచాంగం పంపిస్తాను. బయట ఎక్కడ దొరకదు. నేను మీ నక్షత్రాలు చెప్తాను ఇప్పుడు. నమస్కారం. ఈ కేతు యొక్క గోచారం మరొక నక్షత్రం వారు జాగ్రత్తగా ఉండాలి. వారే ఉత్తరభాద్ర. ఈ ఉత్తరభాద్ర నక్షత్రం వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులతో భాగస్వాములతో కలహాలు మీకు రావచ్చు. భార్యాభర్తల మధ్య కూడా కొంత గొడవలు లాంటివి రావచ్చు. మీరు కొన్ని ముఖ్యమైన విషయాలన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ పబ్లిక్ డీలింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా ఉద్యోగస్తులు, వాళ్ళు తొందరగా ఇతరుల వాళ్ళతో గొడవలు అవి అవుతూ ఉంటాయి. వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉత్తరభాద్ర నక్షత్రం వారు మరికొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. షేర్ మార్కెట్లో అగ్రెసివ్గా ఉండద్దు. ట్రేడింగ్ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎమోషనల్గా ఉంటే చాలా ధనం నష్టపోతారు. వీటన్నిటి కూడా దోష పరిహారం కింద చక్కగా ఏంటంటే మీరు ఏమైనా వీలుంటే గణపతి హోమం చేయించుకోవడం చాలా మంచిది. లేదా తప్పనిసరి పరిస్థితి అయితే కేతుగ్రహ శాంతి చేయించుకోవడం చాలా మంచిది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం దయచేసి నా కింద ఫోన్ నెంబర్లకు మాత్రం ఫోన్ చేయండి. దయచేసి మెసేజ్లు పెట్టకండి. మీ ekkirala ramakrishna జయసేమన్నారండి.